మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయం మందు పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనాన్ని చదువుకుందాం. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించునుగాక. ఈ సమయమందు యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ గురించి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, స్త్రీల పాత్ర అనేటువంటిది క్రైస్తవ సమాజంలో చాలా గొప్పది. క్రైస్తవ సంఘాలలో మనం స్త్రీలనే ఎక్కువగా చూస్తూ ఉంటాం. పురుషులైనటువంటి వారు మరి స్త్రీల కంటే ఎక్కువ అభిమానం ఉన్నప్పటికీ దేవుని మీద, సంఘం మీద వారికున్న పనులు, ఉద్యోగాలు, జాబ్ హోల్డర్స్ అనేక మంది దేవుని సంఘానికి దూరస్తులుగా ఉంటూ ఉంటారు. భార్య వెనకనే వారు నడిపించబడుతూ ఉంటారు. కానీ కొన్ని సంఘాల్లో పురుషులు ఎక్కువగా ఉండటం కూడా నేను చూశాను. భారతదేశం అంత అనేక రాష్ట్రాల్లో సువార్త సభలు కానీ కార్యక్రమాల్లో పాల్పంపులు పొందినప్పుడు నేను ఎక్కువగా చూసింది ఏంటంటే స్త్రీలు మాత్రమే ఎక్కువగా ఉంటారు, మరి పురుషులు కొన్ని చోట్ల ఎక్కువగా ఉన్నట్లుగా చూడగలిగాను. కాబట్టి ఇద్దరు ఉండటం ఇంకా ఆశీర్వాదకరం. ప్రియులరా, మహాజ్ఞాని అయిన సొలొమోను మహారాజు రాస్తూ అంటాడు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అంటా ఉన్నాడు. ఈ లోకంలో మేము వివాహాలు చేస్తున్నప్పుడు అనేక సందర్భాల్లో చాలామంది వచ్చి చెప్తారు, మా అబ్బాయి కూడా ఇలాంటి అమ్మాయినే చూడండి అయ్యా పాస్టర్ గారు, అందంగా ఉండాలని. ఒక ఆమె వచ్చి చెప్పింది, ఎర్రగా ఉండాలి మా అబ్బాయికి జోడి, ఎర్రగా అంటే అందంగా ఉండాలి, జుట్టు బారుగా ఉండాలి, బాగా చదువుకుని ఉండాలి, ఒక్కటే కూతురు అయి ఉండాలయ్యా, కట్నం బాగా ఇచ్చేవాళ్ళు అయి ఉండాలి. ఇవి వాళ్ళు కోరుకునేటువంటి. చూడండి, మరొక పాప, పాస్టర్ గారండి మాకు కూడా సంబంధం చూడండి అని. ఎలాంటి వరుడు కావాలమ్మా అన్న. ఆమంది కదా, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ఉండాలా, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, అందగాడై ఉండాలి, హైట్ ఉండాలి, ఒక్కడే కొడుకు అయి ఉండాలి. ఎందుకంటే ఆడపడుచులు పోరు లేకుండా. చూసారా? కాబట్టి ఈ లోకంలో రకరకాలైనటువంటి ఆశలు, రకరకాలైన కోరికలు ఉండటంలో తప్పేం లేదు. ఆశ మంచిదే, కానీ దురాశ ఉండకూడదు. ప్రియులరా, దేవుని వాక్యం వింటున్న సహోదరి సహోదరులరా, స్త్రీల పాత్ర చాలా విలువైంది. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, మీరు హోమ్ మినిస్టర్లమ్మా, హోమ్లో ఉంటారు ఎప్పుడు ఇంటి దగ్గర.
సీఎం గారిది ఏముండదు, శాంతి భద్రతలు కనుక బాగుండాలంటే హోమ్ మినిస్టర్ జాగ్రత్తగా పనిచేయాలి. మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా హోమ్ మినిస్టర్ గారిని బాధ్యత సరిగా నిర్వర్తించకపోతే ఇల్లంతా కూడా వాతావరణం కలుషితం అయిపోద్ది, శాంతి భద్రతలు దారి తప్పితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అని చెప్తూ ఉంటాం. కాబట్టి దేవుడు మీకు హోమ్ మినిస్టర్స్ అనే బిరుదు నేను ఇస్తా ఉన్నాను మీకు. ప్రియులరా, స్త్రీల గురించి బైబిల్ అంటుంది, యెహోవా యందు భయభక్తులు గల స్త్రీలు కొనియాడబడతారట. లోకంలో ఎంతోమంది స్త్రీలు ఉన్నారు, సినీ స్టార్స్ ఉన్నారు, క్రికెట్ స్టార్స్ ఉన్నారు, దాని బిళ్ళరా అనేక రంగాలలో అందగత్తులు ఉన్నారు, చాలా గొప్ప గొప్ప వారు ఉన్నారు. కానీ వారి జీవితాలను కనుక మనం చూస్తే ఒక్కొక్కరికి ఏడు పెళ్ళిళ్ళు, ఒక అమ్మాయికి పదమూడు పెళ్ళిళ్ళు, ఒక ఆమెకి నాలుగు పెళ్ళిళ్ళు, ఇంకో ఆమెకి పది పెళ్ళిళ్ళు. దాని బిళ్ళారు ఇలా స్త్రీలు అనేటువంటి వారి యొక్క జీవితాలలో మరి వారికి విడాకులు అనేటువంటివి భయంకరం, సర్వసాధారణం. ఏమిటి కథ అంటే వారి జీవితం అది. అటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ పాటలు పాడుతుంటే, వాక్యాలు చెబుతుంటే మన వాళ్ళు తండోపు తండలాగా వెళ్ళిపోతారు గొర్రెల మంద. ఎవడైనా కష్టపడి సేవ చేసేవాడు, నమ్మకమైన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు వాక్యం చెప్తే ఎవడైనడు ఎర్రి ఎర్రిని చూసి మర్రి ఎరగబడిందని లోకంలో సామెత. ఒకటి చెప్తా ఉంటాడు, నేను దేశాలన్నీ తిరిగి వస్తానండి, అబ్బో నేను ఇంటర్నేషనల్ స్పీకర్ అంటాడు. ఆడు గంట వాక్యం చెప్పలేడు, అరగంట చెప్పి సావలేడు. ఏంటి వాడు చూపించుకునేది? ఏంటి ఉపయోగం? కోట్లు సంపాదించుకున్నావు, ఒంటి నిండా రోగాలే. కోట్లు సంపాదించావు, పిల్లికి పిచ్చిమెట్టవు. కోట్లు సంపాదించావు, మీడియా అంతా కావాలి నీకు. దేవుని సొమ్ము దేవుడు లెక్క అడుగుతాడు ఎవరినైనా సరే. దేవుని సొమ్ముని ఇష్టానుసారం ఖర్చు పెట్టకూడదు. దేవుని బిడ్డలకు ఇస్తాకి దేవుడు అంటే ఎడుతాడు. దేవుని పేరట, దేవుని బిడ్డల పేరట, దేవుని సేవకుల పేరట దేవుడు నీకు ఇచ్చిన దాన్ని ఆలకివ్వడానికి ఎందుకు ఎడుతావు నువ్వు? ఉన్నా తీసేసేదాకే తీసేస్తాడు. జాగ్రత్త, జాగ్రత్త పడిపోతే ఉన్నాయి తీసేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఒక ఆమె పరిచర్యలో ఒక దైవజనురాలు మెడ నిండా బంగారం వేసుకుని దేవుని బిడ్డలారా సాక్ష్యం చెప్తా ఉంటా, దేవుడు నన్ను బాగా దీవించాడండి. ఎంత దీవించాడంటే అబ్బో బంగారం దిగేసుకునేటట్టుగా దీవించాడు అని చెప్తే అది దేవుడికి మహిమ అంటారా? దేవుని ఆశీర్వాదం అంటే స్థలాలు కొనటం, పొలాలు కొనటం, డాబాలు కట్టడం కాదు. దేవుని ఆశీర్వాదం అంటే అది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. ఇవన్నీ ఈ లోకంలో వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, చచ్చిపోయినాక ఇవన్నీ ఏమి ఉండవు. ఒక సాధారణమైన మహిళ ఏం కోరుకుంటుంది? తినటానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పిల్లలకు చదువుకి డబ్బులుంటే చాలు అనుకుంటుంది. దాని బిడ్డలారా, క్రైస్తవ స్త్రీలు వాక్యానుసారంగా ఉండాలా. క్రైస్తవ స్త్రీలు ఎలా ఉండాలంటే మాదిరికరంగా ఉండాలి. ఇతరులు నిన్ను చూసి ఆకర్షించబడేటువంటి వారుగా, భక్తి కొరకు ఆకర్షించాలి ఇతరులు నువ్వు. అంతేకాని లోకస్తుల కంటే ఘోరంగా, సినిమా యాక్టర్ల కంటే ఘోరంగా తయారైతే ఎలా? అది నిజమైంది అని అంటారా? నేను స్త్రీలంటే ఏమాత్రం కూడా తక్కువ చేసి మాట్లాడు ఇందాక చెప్పి మీరు హోమ్ మినిస్టర్స్ అని. కాబట్టి ప్రియమైన వారులారా, అది కాదు ఉద్దేశం.
నీ కుటుంబాన్ని గురించి, నీ భర్త మార్పును గురించి, నీ పిల్లల మార్పును గురించి నీవు బాధ్యత కలిగి ఉండాలి. పురుషుడు కూడా అంతే ప్రాముఖ్యతను కలిగి ఉండాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు అనేకుల చేత నిన్ను కొనియాడబడేటట్టుగా చేస్తాడనేది నేను చెప్పాల్సినటువంటి సందేశం ఇది నాన్న. బంధువులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, స్నేహితులకి సహాయం చేయకపోవచ్చు, రక్త సంబంధులకి సహాయం చేయకపోవచ్చు, కానీ నువ్వు దేవుని నమ్మినట్లయితే, నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు కనుక నువ్వు ఏ రంగంలో ఉన్నా సరే, అది రాజకీయ రంగమైనా, అది వ్యవసాయ రంగమైనా, ఉద్యోగ రంగమైనా, చదువైనా, పదవైనా, ఎందులోనైనా సరే దేవుడు నిన్ను మిన్నగా ఉంచుతాడు సహోదరి. దేవుని వాక్యం వింటున్న సహోదరులరా, దైవ గ్రంథంలో కొంతమంది స్త్రీలను గురించి మనం చూస్తాం. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మీరు చూసినప్పుడు యోగ్యురాలైన స్త్రీని గురించి మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. యోగ్యురాలు అంటాడు. ఏంటండి యోగ్యత అని అంటే, మనం అనుకుంటాం సర్వసాధారణంగా బాగా చదువుకున్నట్లయితే మరి ఆమె యోగ్యురాలండి, ఇంటికి కోడలుగా ఉండేటువంటి యోగ్యురాలు. పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము అని చెప్పాడు. కిరీటం ఎక్కడ పెట్టుకుంటారు? నెత్తి మీద పెట్టుకుంటారు. పెళ్ళైన తర్వాత అత్తగారు అదే చెప్పింది, నీ పెళ్ళాన్ని నెత్తి మీద పెట్టి ఊరేగుతున్నావు కంటరా అంటది. అవునా? కానీ బైబిలే చెప్పింది, వివాహం అయిన తర్వాత వారిద్దరూ తల్లిదండ్రులను విడిచి ఒకరినొకరు అత్తుకొనిరి అని రాయబడింది. అలాగే కుటుంబీకంగా చేశాడు దేవుడు. నీ కుటుంబంలోని సపరేట్ చేసి వారిని కూడా కుటుంబీకులుగా చేసి వాడికి separate ration card, separate Aadhaar card, పిల్లోడు పుడితే వాడి కుటుంబం అది, సంతోషించాలి నువ్వు. చెడగొట్టేదే తల్లిదండ్రులు, చెడగొట్టేదే అత్తమామలు, చెడగొట్టేదే చూడండి పుట్టింటోళ్ళు. గమనిస్తే దేవుని బిడ్డలారా, కుటుంబాన్ని గురించి ఇక్కడ రాస్తున్నాడు, సిగ్గు తెచ్చున్నది ఎముకలకు కుళ్ళు. నీ భర్తకు నువ్వు సిగ్గుపడేటట్లుగా చేయకూడదు. నీ భర్త గౌరవం కాపాడితే నీ గౌరవం కాపాడబడుతుంది. నీ భర్తని అశేముడిగా చూస్తే నువ్వు కూడా షేమ్ చేయబడతావు. అది బైబిల్ చెప్పే సత్యం. చూడండి, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని చదవగలిగితే మనం ఇప్పుడు యోగ్యురాలు స్త్రీ గురించి చూసాం. అక్కడ ఒక మరొక వ్యక్తి ఉంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును అంటా ఉన్నాడు. జ్ఞానవంతురాలు. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందండి? Where from wisdom? జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి ప్రతి ఈవి దేవునికి అనుగ్రహించబడుతుంది అంటాడు పౌలు గారు. జ్ఞానము దేవుడిస్తాడు. బైబిల్ అందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. Who was the fear of the Lord? ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారికి జ్ఞానం అనుగ్రహిస్తాడు. జ్ఞానం అనేది బజార్లో కొనుక్కునే వస్తువు కాదు. జ్ఞానం అనేది రైతు బజార్లో దొరికే వస్తువు కాదు. దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించాలి.
దాని బట్టి నాలెడ్జ్ is power అన్నారు, విజ్ఞానమే శక్తి అని. కానీ ఆ విజ్ఞానమునకు మూలదాత, ఆ విజ్ఞానాన్ని అనుగ్రహించిన వాడు దేవదేవుడు. ఈ మట్టి బుర్రలో మహిమతో నింపినవాడు, మట్టి మనుషులలో మహిమ కార్యాలు జరిగించేవాడు. నువ్వు నమ్మిన ఎడలా నా మహిమను చూస్తావని ప్రభువు చెప్పారే. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మహిమ కలిగినటువంటి దేవుడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మహనీయుడు, మహాదేవుడు, మహాగరుడు. నిన్ను మహామనిషిగా చేయాలని భూలోకానికి వచ్చాడు. అలాంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. ఆయన నువ్వు ఆరాధిస్తున్నటువంటి నజరేయుడైన యేసు సుచరిత్ర కలిగిన వాడు ఈ భూప్రపంచంలో. నా ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. నువ్వు జ్ఞానవంతురాలు అయితే నీ గృహాన్ని కట్టుకుంటావు, నీ కుటుంబ జీవితాన్ని కట్టుకుంటావు. మూర్ఖురాలు లేక మూడురాలు, కొంతమంది చాలా స్త్రీలు మూర్ఖంగా ఉంటారట. అంటే మూర్ఖత్వం అంటే ఎలా వస్తుందంటే మాట వినకపోవడం. నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అంటారు. ఈ మధ్యన ఒక భర్త చెప్పాడట, ఏమన్నాడంటే, ఇదిగో శుక్రవారం ప్రార్థన చేసుకుంటాకి వెళ్తున్నావు నువ్వు. ఆమె శుక్రవారం ఉపవాస ప్రార్థనకి వెళ్తుంది. మన అమ్మాయికి సంబంధం చూడటానికి వెళ్తున్నా, ప్రార్థన చేయించి పాస్టర్ గారికి చెప్పి మంచి సంబంధం కావాలి, దొరకాలి అని చెప్పారు. యజమాని ఏమని తెలుసా, వెళ్తే వెళ్ళారు కానీ మా నాన్నలాగా దిక్కుమాల సంబంధం చూడకండి అందట. అంటే వాళ్ళ డాడీ ఏ సంబంధం చూశాడు? ఇప్పుడు మగవాళ్ళకి లేటుగా వెలుగుద్ది, స్త్రీలకి దేవుడు త్వరగా వెలుగుద్ది వాళ్ళకి. ఎందుకంటే మనకంటే తెలుగు గల వాళ్ళు, అవునా కదా, చాలా షార్ప్నెస్గా ఉంటారు వాళ్ళు. లేటుగా వెలిగింది దీనికి, ఏమనాలో తెలియక తలంచుకుని వెళ్ళిపోయాడు. అంటే వాళ్ళ నాన్నగారు ఏం సంబంధం చూసినట్టు? దిక్కుమాలిన సంబంధం. జాగ్రత్త, వివాహానికి ఏడు తరాలు అటు చూడాలంట పెద్దలు చెప్పారు. ఏడు తరాలు వెనక్కి చూడాలట, ఏడు తరాల ముందుకి ఏడు తరాలు వెనక్కి చూసి చేసుకోవాలట. ఏమో నాకు తెలియదు కానీ దేవుడు నిన్ను దర్శిస్తాడు, దేవుడు నీకు మంచి సంబంధం తీసుకొస్తాడు. టీవీ ప్రోగ్రాం చూస్తున్న సహోదరి సహోదరి, నీ పిల్లలకు మంచి సంబంధాలు దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడు నీ కుమారుడికి మంచి సంబంధం అనుగ్రహించునుగాక. నీ కుమార్తెకు దేవుడు మంచి సంబంధం అనుగ్రహించునుగాక. ప్రియమైన వారలారా, బైబిల్ బోధిస్తూ ఉంది, మూర్ఖురాలు తన ఇల్లుని ఏం చేస్తుందంటే ఓడబెరుక్కుంటుంది. డైవర్స్ అంటది అంతే. సర్దుకుందాం, అతనే మారుతాడు అనేది ఉండదు, డైవర్స్. కొంతమంది మూర్ఖులు డైవర్స్ ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకోరు, డైవర్స్ ఇవ్వకుండా వేధిస్తూ ఉంటారు భర్తల్ని. వేధిస్తే ఏం జరుగుద్ది? వాడు ఎవరినో చూసుకుంటాడు, దేన్నో దాన్ని పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు వెళ్ళి దేవుడు అంటే ఏడుస్తాను. కాబట్టి నీ జీవితాన్ని పాడు చేసింది ఎవరు? నీ తల్లో నీ తండ్రి అయి ఉంటారు.
ఈ మధ్యన ఒక ఆమె వచ్చింది, అయ్యా మాకు మంచి సంబంధం వచ్చిందని. ఎక్కడన్నా? ఆర్డీఓ ఆఫీసులో ఉంది. ఆర్డీఓ అంటే నేను అనుకున్నాను రెవెన్యూ డెవలప్మెంట్ ఆఫీసర్. ఆఫీస్ అంటే మనకు తెలుసు కదా, కలెక్టర్ ఆఫీసులో అదొక డిపార్ట్మెంటు, అందులో పనిచేస్తున్నాడా, క్లర్క్ అయి ఉంటాడు, లేకపోతే ఇంకేదో మంచి జాబ్ అయి ఉంటుందని చాలా సంతోషించాను. కానీ కొంతకాలం అయిన తర్వాత కనీసం ఆ సంబంధానికి పాస్టర్ గారిని పిలవలేదు, పెద్దలను పిలవలేదు. ఏంటంటే ఎవరైనా వస్తే చెడగొట్టేస్తారని భయం. ఓకే, సడన్గా వాళ్ళు వచ్చారు. చూస్తే పిల్లోడు బాగాలేదు, వద్దులమ్మా అంటే వినలేదు. కొన్ని రోజులైన తర్వాత కనిపిస్తే నేను అడిగాను, బాబు మీరు ఆర్డీఓ ఆఫీస్ ఎక్కడది అని అన్నా. అంటే అతను అన్నాడు, ఆర్డీఓ కాదు సార్, ఆర్టీఓ ఆఫీసులో చేస్తున్నాను. ఆర్టీఓలు లైసెన్సులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి బ్రేక్స్ ఇన్సూరెన్స్ చే ఇస్తారు కదా, ఆ ఆఫీసులో పనిచేస్తున్నావా? అయితే అక్కడ ఏం చేస్తున్నావన్నా? ఏం మాట్లాడు, అసలు ఆఫీసే రాదండి అన్నాడు. కొంతకాలానికి తెలిసింది ఏంటంటే ఆర్టీఓ ఆఫీస్ ఒక ఆయన పెట్టుకున్నాడు, ఆర్టీఓ ఆఫీస్కి ఒక బ్రాంచ్ పెట్టుకున్నాడు బ్రోకర్ ఆఫీస్లో. ఆయన కింద ఈయన ఇంకొక బ్రోకర్ అనమాట. సుమారుగా రెండు లక్షల డెబ్బై వేలు కట్నం తీసుకున్నాడు. చూడండి, మోసపోయిన తర్వాత ఆ పిల్ల ఏడవటం చూసి చాలా నేను నేను కూడా అట్టయ్యాను, కళ్ళ నీళ్ళు కూడా వచ్చింది. మోసాలు జరుగుతూ ఉంటాయి, జాగ్రత్త, మోసపోకుడి, దేవుడు వెక్కరించబడడు. ఓ మనుషుడా, నువ్వేమి విత్తుతున్నావో అదే పంటను కోస్తావని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దేవుని దృష్టిలో ఎంతో విలువైందానివి. నీ జీవితం దేవునికి ఎంత అవసరం. దేవుడు నీలో ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నువ్వు జ్ఞానవంతురాలుగా ఉండాలి, యోగ్యురాలుగా ఉండాలి, మంచి ఇల్లాలుగా ఉండాలి, మంచి కుటుంబాన్ని కట్టుకునేటువంటి ప్రార్థనాపరురాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ప్రార్థనాపరులైన తల్లులు, వారి ప్రార్థన బిడ్డలకెంతో క్షేమం. పిల్లలు ఎక్కడెక్కడో చదువుకుంటారు, రూమ్స్లో ఉంటారు, హాస్టల్లో ఉంటారు, పేరుకే హాస్టల్లో ఉంటారు, ఎక్కడ తిరుగుతున్నారో తెలియదు. స్నేహితురాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. స్నేహితురాలు ఇళ్ళకెళ్తే ఆ పక్కన ఎవడో ఉంటాడు, వాడు నిన్ను ఆకర్షిస్తాడు, వాడు లవ్ అంటాడు, అయిపోద్ది పిల్ల జీవితం. నువ్వేమనుకున్నావు? బాగా చదివేస్తున్నారు మా పిల్లలు అనుకున్నా. కానీ నువ్వు ప్రార్థన చేసినప్పుడు సాతాను ఉచ్చులో నీ బిడ్డలు పడకుండా, అపవాది ఉచ్చులో పడకుండా దేవుడు వారిని తప్పిస్తాడు. దేవుడు వారికి తోడుగా ఉంటాడు, దేవుడు వారికి సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, అంచేత నా ప్రియమైన సహోదరి సహోదరుల, ఇక్కడ నిలబడి నేను మీకు చెప్పేది ఏంటంటే, కరోనాలో ఎంతోమంది సేవకులు చనిపోయారు. దేవుని బిడ్డలారా, కరోనా సమయంలో నేను కూడా ప్రార్థన చేసుకున్నాను. దేవుని బిడ్డలారా, ప్రభా మరలా సజీవ లెక్కలో ఉంచగలిగితే ఆపివేసిన ఈ టీవీ ప్రోగ్రాం నేను కొనసాగిస్తాను. ఒకవేళ అలా కాకపోతే ఎంతోమంది తోటి దైవజనులు చనిపోతూ ఉన్నారు. మీరు వారితో పాటు నన్ను కూడా జ్ఞాపకం చేసుకొని నా కుటుంబాన్ని కాపాడనని ప్రార్థన చేసినప్పుడు, ప్రభు ఆ పరిస్థితుల నుంచి విడిపించినప్పుడు, ప్రభుకిచ్చిన మాట కొరకు నేను ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. ఏదో డబ్బులు సంపాదించాలనో ఈ ప్రోగ్రాంకి రాలేదు. నీ సువార్త ప్రకటిస్తా, ఆఖరి ఊపిరి వరకు ఈ సువార్త నీ ప్రజల కొరకు లక్షలాది మంది చూస్తున్న ఈ టీవీ ఛానల్లో నువ్వేంటో, నీ గొప్పతనం ఏంటో చెప్తా, నేను తెలియజేస్తాను ప్రభువా అని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప స్వస్థతలు అనుగ్రహించాడు. తిరిగి మీ అందరితో దేవుని మాటలు పంచుకునే గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. అందుచేత ఈ ప్రకటిస్తున్నాను అంతే తప్ప ఇంకేదో ఈ లోకంలో ఎవరిని చూసో కాదు. అలా చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఉన్నతమైన స్థితి దేవుడు నాకు ఇచ్చాడు. అయినా నా ప్రభు కోసం నా బిడ్డలు చెప్తారు, నానా ఈరోజు నీకు ఆరోగ్యం బాగాలేదు, ప్రోగ్రాంకి వెళ్ళొద్దులే, వద్దులే పర్లేదులే, ఏమొద్దులే. నా భార్య చెప్తా ఉంటుంది, నాలుగు రోజులు పోయినాక చెప్పండి పర్లేదులే, నేను ఇక్కడికి వచ్చేటప్పటికి దేవుడే వాడుకుంటూ ఉంటాడు. ఇది దేవుని కార్యం. నమ్మండి, నమ్మితే మీరు ఆశీర్వదించబడతారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ప్రార్థన నీ బిడ్డలకి ఎంతో అవసరం అమ్మా. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నావు నీ బిడ్డల కోసం మానేసావేమో. తల్లి ప్రార్థన బిడ్డలకు ప్రహారీ గోడ లాంటిది, ప్రాకారము లాంటిది. అందుకే దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. అగస్టిన్ అనేటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు. అతను పచ్చి త్రాగుబోతూ దొంగ మోసగాడిగా జీవిస్తున్నప్పుడు తల్లి ఏడుస్తూ ఉండేదట సన్నిధిలో, అయ్యా ఏసయ్యా నా బిడ్డను పట్టుకొని కన్నీరు గారుస్తుంటే అదంతా పరుపు అంతా తడిచిపోయేదట. ఒకనొక దినాన అతను తాగి భయంకరంగా వెళుతున్నప్పుడు జరిగిన పరిస్థితి ఏంటంటే, ఒక వెలుగు వచ్చి అతని ముఖాన్ని కొట్టింది. వెంటనే అతనున్న స్థితి అతనికి అర్థమైంది. అప్పుడు ఆ పరిస్థితి నుండి అతను విడిపించబడ్డాడు. అంతేకాదు, మారు మనసు పొందాడు. ప్రభువుని నమ్ముకుని గొప్ప సేవ చేశాడు. సెయింట్ అగస్టిన్ గొప్ప బిషప్గా దేవుని సేవను చేయగలిగాడు. కారణం ఏంటో తెలుసా? తల్లి ప్రార్థన. తల్లి ప్రార్థన బిడ్డకి ఎంతో క్షేమం. నీ ప్రార్థన నీ భర్తకు ఎంతో అవసరం. ఒకరు సహోదరుడు మా దగ్గరికి వచ్చాడు, మారు మనసు పొందక ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తుంటే ప్రభు నాకు దర్శనం ఇచ్చారు. ఏంటంటే, మనవాడు సైకిల్ వేసుకుని వెళుతూ వెళుతూ టెంపుల్కి వెళ్ళి అక్కడ అడుగుతున్నాడు, దేవుడా దేవుడా ఇదిగో మరి మా భార్య ఒంటరికి ఇంటికాడ ఉంటుంది, జాగ్రత్త కాపాడు, నువ్వే వెళ్ళి కాపాడాలి అని ఇలా ఇలా అనుకోవటం నాకు దర్శనంలో కనిపించింది. అప్పుడు చెప్పాను, బాబు నీ గురించి ఇలా. వెంటనే ఏడ్ చేశాడు. ఏంటంటే ఆయన చెప్పాడు, నేను ఆంజనేయ గుడికి వెళ్ళానండి, వెళ్ళి ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడిని, కానీ దేవుడు నన్ను ములిపెట్టి మొత్తం మీద ఇక్కడ తీసుకొచ్చాడు, నేను ఎప్పుడో చేసింది మీకెట తెలుసాను అన్నాడు. ప్రభు దర్శనంలో చూపించారన్నప్పుడు ఆయన ఆశ్చర్యపడి ఎంతగానో అభినందించి ఎప్పుడు కూడా నేనంటే ఎంత అభిమానంగా ఉంటాడు. కాబట్టి నేను చెప్పే మాటలు కాదు, దేవుని మాటలు విను, నీ కుటుంబాన్ని కట్టుకో, ఈ వాక్యంలో ఉంది, వివేకము లేని సుందర స్త్రీ గురించి మాట్లాడతారు. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మె వంటిది. చూడండి ప్రియులారా, వివేకం కావాలి. నీ భర్తతో ఎలా ప్రవర్తించాలో, నీ పుట్టింటి వారితో ఎలా ప్రవర్తించాలో, నీ యొక్క అత్తమామలతో ఎలా ప్రవర్తించాలో, తోడి కోడలతో ఎలా ప్రవర్తించాలో, లోకంలో ఉన్నప్పుడు నీ భర్తకి ఇవ్వాల్సిన గౌరవం ఏంటో, నీ కుటుంబం పరువు నువ్వే నిలబెట్టాలి, ఎవడు నిలబెట్టడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే వివాహం చేసుకున్నావో దేవుడు నిన్న కుటుంబంగా చేయాలని, మీరు ఫలించాలని, అభివృద్ధి పొందాలని దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కంబె వంటిది అంటే, పంది ముక్కున బంగారు కంబ అంటే ఎవడం కావాలని కోరుకుంటాడా? కోరుకోడు కదా. కాబట్టి ప్రియులరా, దేవుని యొక్క వాక్యంలో మీరు గమనిస్తే మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అన్న ప్రార్థన చేస్తుంది, ప్రభువా నాకు ఒక మగ పిల్లవాడిని ఇస్తే తిరిగి మరలా నీ సేవ కొరకు ఇచ్చేస్తాను, నీ కొరకే ప్రతిష్ఠిస్తానని. ఆమె ప్రార్థన విన్న దేవుడు ఆమె యొక్క హృదయవాంఛను తీర్చాడు. సమూయేలు అనే కుమారుని దేవుడికి దేవునికి ఇచ్చింది. ఆమె కృప పొందినటువంటి స్త్రీగా మనం చూస్తాం. దేవుని కృపను ఆమె పొందుకుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు అనేకమైన సత్యాలు మనం చూస్తాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఒకటిని రెండు వచనాలు చూస్తే మరియ ప్రభువుని మరణ పర్యంతం వెంబడించినటువంటి స్త్రీని మనం చూస్తాం. అనేక మంది స్త్రీల గురించి బైబిల్లో ఉంది, కొద్ది విషయాలు చెప్తున్నా మీకు. మరణం వరకు ప్రభువుని వెంబడించింది. శిలువ వద్ద శిష్యులందరూ పారిపోయినప్పటికీ ఆమె ప్రభువుని వెంబడించినట్లుగా చూస్తాం. ప్రియమైన సహోదరి సహోదరు, ప్రార్థించే తల్లులు కావాలి, అంగలార్చే తల్లులు కావాలి, కుటుంబాన్ని కట్టే స్త్రీలు కావాలి, కుమారుల కుటుంబాన్ని నిలబెట్టే స్త్రీలు కావాలి, నీ కుమార్తె కుటుంబాన్ని నిలబెట్టే స్త్రీగా నువ్వు నిలబడాలి. దేవుని యొక్క ఆత్మాభిషేకమును పొంది దెబోరా వలె, లేయా వలె, షారా వలె, ఎస్తేరు వలె, రూతు వలె దేవుని యొక్క నామమును కనపరిచినటువంటి స్త్రీలుగా మీరు ఉండాలని మరొకసారి నువ్వు దేవుని వెంబడిస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే బైబిల్ అంటుంది దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అనేక మందికి మాదిరిగా ఉంచుతాడు, అనేక మంది తల్లులకు ఆదర్శవంతమైన తల్లిగా చేస్తాడు. ఆ విధంగా ఉండడానికి మీరు ఒక మాట చెప్పి ముగిస్తాను. మదర్ తెరీసాని మీరు చూస్తారు. మదర్, ఆమె పేరు తెరీసానే. తల్లి ప్రేమను అభాగ్యులకు, ఆ భయంకరమైన కలకత్తాలో మురికి వాడల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు, అనాథలకు, తల్లి ఎవరో తండ్రి ఎవరో తెలియనటువంటి వారికి తల్లి ప్రేమను ఆమె చూపించింది కాబట్టి ఆమెను మదర్ తెరీసా అని అన్నారు. నన్ను వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, తల్లిగానే ఉంటున్నావు, నీ బిడ్డలకు తల్లి ప్రేమను చూపించగలుగుతున్నావా? తండ్రి ప్రేమను చూపించగలుగుతున్నావా? అక్క ప్రేమను చూపించగలుగుతున్నావా? ఈ నలభై ఏళ్ళ జీవితం కోసం, అరవై ఏళ్ళ జీవితం కోసం అక్కలతో తగాదాలు, అన్నలతో తగాదాలు, ఎంత భయంకరమైన పరిస్థితి.
తల్లి ప్రేమ లేనివారు, తండ్రి ప్రేమ లేనివారు, అన్నదమ్ముల ప్రేమ లేనివారు, దేవుని బిడ్డలారా అనాథలు అనుకుంటున్నాం కానీ అందరూ ఉండి ఆ ప్రేమను పొందలేకపోతున్నాం. మనమే అనాథలం అనే విషయాన్ని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కులం కోసం, సంఘాల కోసం, సంఘాల్లో ఉన్న సిద్ధాంతాల కోసం బంధువులను దూరం చేసుకోవటం, స్నేహితులను దూరం చేసుకోవటం యేసుప్రభులు చెప్పలేదండి. కానీ దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? నీ సహోదరుని కొరకు ప్రార్థన చేయి, సహోదర ప్రేమ కలిగి ఉండండి అని దేవుడు చెప్పాడు. దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చెప్తాడు, సహోదరుల ప్రేమను మీరు కలిగి ఉండండి. అది జీవితం ఒక్కటే, ఆనందించడానికి, సంతోషించడానికి. కనుక నీ కుటుంబాన్ని ఎవరో బాగు చేయరు, నువ్వే బాగు చేసుకోవాలి. అవకాశాలు దేవుడిస్తాడు, ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవటం నీకు ఆశీర్వాదకరం. ఆనందాల కుటుంబంగా, ఆశీర్వాద కుటుంబంగా, దీవెన కుటుంబంగా నీ కుటుంబం మారిపోవాలంటే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ప్రార్థించే తల్లిగా మారినప్పుడు, జ్ఞానవంతురాలుగా మారినప్పుడు, యోగ్యురాలుగా నువ్వు నిన్ను మార్చుకున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా వేవేల మందికి నిన్ను ధన్యురాలని అంటారని ఆ ఎలిజబెత్ ప్రవచించినట్లుగా అనేక వేలాది మందికి ఆశీర్వాదకరమైన పాత్రగా నీ చెయ్యి చాపి అనేకులను ఆదరించేటువంటి తల్లిగా, దీవించే తల్లిగా దేవుడు చేస్తాడు. ఆ విధంగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలను దేవుడు కొనియాడబడినట్లుగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ కుటుంబాలను దేవుడు బాగా దీవించాలని ప్రియ సహోదరి సహోదరులను మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. మరి ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఫోన్ నెంబర్కి తెలియచేయండి. వాట్సాప్ ద్వారా, ఈమెయిల్స్ ద్వారా, మరి ఫోన్ కాల్స్ ద్వారా మాతో పంచుకోండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. God bless you. దేవుడి మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.
మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు.